నమస్తే అండి. ఇది టారిఫ్స్కి సంబంధించిన అప్డేట్. రెండు వేల ఇరవై ఆరులో నేను ఈ ఛానల్లో ఎక్కువగా ఏ కాంటెంట్ చేయాలని మీరు అనుకుంటున్నారంటే, మొట్టమొదటిగా యుఎస్ పాలిటిక్స్ గురించి వచ్చింది. దానికి సంబంధించిన నా కవరేజ్ పెంచమన్నారు. రెండవది ఎకానమీ, మార్కెట్స్ అండ్ జాబ్స్ గురించి పెట్టమన్నారు. It's a close second అనమాట. మిగతాది హైయర్ ఎడ్యుకేషన్ గురించి, అలాంటి అమెరికన్ హిస్టరీ గురించి అవన్నీ చాలా తక్కువ శాతంలో ఉన్నాయి. సో ఈ పోల్కి సంబంధించినంత వరకు విధేయత చూపిస్తూ నేను మార్కెట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటూ ఈ వీడియో పెడుతున్నాను. Supreme Court of the United States టారిఫ్కి సంబంధించిన తీర్పు జనవరి ఆఖరులో విడుదల చేస్తుంది అనుకున్నారు. కానీ నిన్ననే వార్తలు వచ్చాయి, జనవరి తొమ్మిదో తారీఖు శుక్రవారం నాడు ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతుంది అని. సాధారణంగా సుప్రీంకోర్టు ఎప్పుడు వాళ్ళ తీర్పుని ఉదయం పది పది పదకొండు గంటల మధ్య ప్రాంతంలో విడుదల చేస్తారు, వాళ్ళ వెబ్సైట్లో పోస్ట్ చేశారు. అంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత అవుతుంది కాబట్టి ఇది మార్కెట్ మీద చాలా ప్రభావం ఉంటుందన్న ఉద్దేశంతో ఒక రెండు రోజుల ముందుగానే చేద్దాం, ఏమన్నా ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో. నేను అనుకోవడం, సుప్రీంకోర్టు ఈ టారిఫ్లు చట్టవిరుద్ధం అని తీర్పు ఇవ్వడానికి డెబ్బై శాతం అవకాశం ఉంది అని. దానికి నా ఆధారం పాలీ మార్కెట్ ప్రెడిక్షన్ అండి. ఇందులో డెబ్బై శాతం బెట్లన్నీ అది చట్టవిరుద్ధం అని తీర్పు ఇస్తారు అని చెప్పి చెప్తున్నారు. ఇలా పాలీ మార్కెట్లో బెట్లు కట్టే వాళ్ళు ఎలా కడతారో నాకు తెలియదు, కానీ అదంతా బ్లైండ్ బెట్టింగ్ కాదండి, బేస్డ్ ఆన్ సమ్ ఇన్ఫర్మేషన్. ఉదాహరణకి ఈ కేసులో తీసుకుంటే సుప్రీంకోర్టు జస్టిసెస్ ఎవరెవరు ఎలాంటి ప్రశ్నలు అడిగారు అన్నది ముఖ్యంగా తీసుకోవాలి మనం. Chief Justice Roberts core powers challenge చేశాడు ఆయన. Tariffs are a form of a taxation and that has always been the core power of Congress. Congress. So to have the president foreign affairs power trump, trump, uh, lowercase trump, that basic power of Congress seemed to me to kind of neutralize the legislative power. అంటే ప్రెసిడెంట్ తన అధి తన అధికారాన్ని అధిగమించాడు అని Supreme Court justice chief justice అన్నది. One of the core arguments ఏంటంటే, are tariffs taxes or it's just a regulatory authority of the president? The argument, the plaintiff's argument is these are taxes అని. ఏమీ కోర్నీ బేరెట్ దాని మీద ఫోకస్ చేసింది. సోలిసిటర్ జనరల్ జాన్ సావర్ని అడిగింది, is there any other time in history or any other federal law where Congress used the phrase regulate to grant the power of uh, to grant the power to impose taxes? Taxing అథారిటీకి వచ్చేసి కాంగ్రెస్కే ఉంది, ప్రెసిడెంట్కి లేదు. నువ్వేమో రెగ్యులేటరీ పవర్ అని చెప్పి ట్యాక్స్లు వేస్తున్నావు అన్నది ఇక్కడ ఆర్గ్యుమెంట్. అన్నిటికంటే స్ట్రాంగ్ అనిపించిన ప్రశ్న నీల్ గోర్సెజ్, జస్టిస్ గోర్సెజ్ అడిగాడండి. Could the president declare climate emergency and impose a fifty percent tariff on gas-powered cars using the same law, I E P A, which is the law here is I E P A? This will be a one-way street towards unlimited executive power అన్న మాట కూడా వాడాడు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న కన్జర్వేటివ్ జస్టిసెస్, లిబరల్ జస్టిసెస్ అందరూ ఒకే తాటి మీద ఉన్నట్టుగా కనపడ్డారు ఈ ఈ ఆర్గ్యుమెంట్స్ ఉంటే. అందుకనే betting markets are betting that the tariffs will be ruled unconstitutional or illegal. ఆ పర్సంటేజ్ దృష్టిలో పెట్టుకుని రెండు సినేరియోల గురించి కవర్ చేస్తాను. Scenario A, two hundred billion dollar refund. నేను చెక్ చేశాను ఎంత కలెక్ట్ చేశారు టారిఫ్స్ పేరుతో అని. రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ పదహారో తారీఖు వరకు రెండు వందల పదహారు బిలియన్ డాలర్లు ఎంతో కలెక్ట్ చేసినట్టున్నారు కస్టమ్స్ అండ్ బోర్డర్ ప్రొటెక్షన్ వాళ్ళు. ట్రంప్ ఏదో స్పీచ్లో చెప్పాడు సిక్స్ హండ్రెడ్ బిలియన్ అని, just just like an inflated ego అని ఈగో కూడా ఇన్ఫ్లేట్ చేస్తున్నాడు. Six hundred billion number correct కాదు, టూ హండ్రెడ్ బిలియన్ మాత్రమే. సుప్రీం కోర్టు కనుక టారిఫ్స్ ఇల్లీగల్ అని చెప్తే ఈ డబ్బులకి ఏమవుతాయి? If it is illegally collected money, it has to go back to the source. ఎక్కడైతే కలెక్ట్ చేశారో అక్కడికి వెళ్ళాలి. ఎక్కడ కలెక్ట్ చేశారు? ఇంపోర్టర్ దగ్గర కలెక్ట్ చేశారు. ఇంపోర్టర్స్ ఎవరు? ఇప్పుడు వాల్మార్ట్, అమెజాన్, టార్గెట్, ఇవి రీటైలర్స్. అలాగే మీరు కార్స్ ఇంపోర్ట్ చేసుకుంటే డీలర్షిప్స్, ఇలా అక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు ఎటా వెళ్తాయి అనేది ఇక్కడ ఆలోచించి చూడాలి. ట్రంప్ ఏం చెప్తున్నాడు? రెండు వేల ఇరవై ఐదు మొత్తం అంతా ఫారిన్ కంట్రీలో కంట్రీ ఆఫ్ ఆరిజిన్ ప్రోడక్ట్ ఎక్కడైతే ఉందో ఆ దేశం వాళ్ళు పే చేస్తున్నారని చెప్పి అబద్ధాలు చెప్తూ వచ్చాడు. కాదు, ఇంపోర్టర్స్ దగ్గరికి వెళ్తుంది ఆ డబ్బులు. అక్కడి నుంచి ఎక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి కలెక్ట్ చేశారు? కన్జ్యూమర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేశారు. ఆ కన్జ్యూమర్కి తిరిగి ఇవ్వాలి. తిరిగి ఇస్తారా మనకు తెలియదు. ఈ న్యూయాన్స్ ఎలా ఉంటుందో తెలియదు. నేను చెప్పిన scenario A most likely scenario అంటే ఆ ఈప చట్టాన్ని తప్పుగా వాడి టారిఫ్స్ ఇల్లీగల్గా ఇంపోజ్ చేశాడు ట్రంప్ అనేది తీర్పు. దండుకున్న టారిఫ్స్ అన్ని తిరిగి ఇచ్చేయాలనేది ఆ తీర్పులో భాగం. ఈ రెండు ఖచ్చితంగా లాసెసే. బట్ అది సర్ఫేస్లోనూ Trump had a major defeat at Supreme Court అలాంటివి హెడ్లైన్స్ అన్నీ వస్తాయి. కానీ అలా కోర్టులో ఓడిపోవటం ట్రంప్కి రాజకీయంగా చాలా పెద్ద విజయం కావచ్చు. ఎందుకంటే ధరలు తగ్గుతాయి. ధరలు తగ్గితే అంటే ఇమీడియట్గా ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది. అంతేకాదు ఆ పర్సెప్షన్ కూడా తగ్గుతుంది, కొంచెం ఒత్తిడి తగ్గుతుంది. ధరల ఒత్తిడి తగ్గి ప్రజలు కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు. ఇది ఇప్పుడే జనవరిలోనే జరిగితే నవంబర్ వరకు చాలా టైం ఉంది కదా. ఈ ఇంపాక్ట్ ప్రజల దాకా వెళ్ళటానికి మంచి టైం ఉంది. ఈ టైంలో రిపబ్లికన్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఇమేజ్ నుంచి కోలుకుంటారు. ట్రంప్ కూడా పాపులారిటీ పెరిగే అవకాశం ఉంది. జస్టిస్ బ్యారెట్ అడిగింది ఏంటంటే, ఏమవుతుంది ప్రాసెస్ వైజ్ ఏమవుతుంది రిఫండ్స్ ఇవ్వాలి అంటే చాలా కష్టం అవుతుంది అన్నాడు సొలిసిటర్ జనరల్ జాన్ సౌర్. ఆ లైన్ ఆఫ్ క్వశ్చనింగ్ వాళ్ళ అభిప్రాయాలు విన్న తర్వాత నాకు అనిపించింది, అంటే లీగల్ స్కాలర్స్ కూడా అనేది ఏంటంటే Supreme Court may find a way to give a slight win for Trump in this one.
ఇప్పుడు ఏం చేస్తారు? ఆ రెండు వందల బిలియన్ డాలర్లు కంపెనీలకు ఇచ్చేస్తే కంపెనీలు కన్స్యూమర్లకు ఇవ్వాలి కదా! అది కన్స్యూమర్ల దాకా చేరతాయి అన్న నమ్మకం ఉండకపోవచ్చు. ఈ Supreme Court may decide, okay, they may give an authority for Trump administration to give the two hundred billion dollars back to the consumers. ఆ అథారిటీ వాళ్ళు ఇస్తే, రెండు వేల ఇరవైలో ఎలాగైతే కోవిడ్ చెక్కుల మీద సంతకాలు చేసి పంపించాడో, అవి చూసి చాలా మంది ఓహో మాకు ప్రెసిడెంట్ డబ్బులు పంపించాడు అని చెప్పి అతనికి ఓటు వేసి ఉన్నారు రెండు వేల ఇరవై ఎలక్షన్లో. అలాంటిది చేస్తాడు, చేసే అవకాశం ఉంది. చేస్తాడని గట్టిగా చెప్పలేం, మనకు తెలియదు ఎగ్జాక్ట్గా ఎలా తీర్పు వస్తుందని. అలా చేస్తే మాత్రం ఇది it is a huge plus for him political Republicans కూడా. So that could happen. Supreme Court నిర్ణయాలన్నీ ఉదయం పది పదకొండు మధ్యలో వస్తాయండి. అంటే మార్కెట్ అప్పటికి ఓపెన్లో ఉంటుంది. ఆ మార్కెట్ ఓపెన్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ నిర్ణయం స్టాక్ మార్కెట్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆ యాంటిసిపేషన్తో ఇప్పుడు పాలీ మార్కెట్లో seventy percent chance tariffs will be illegal అంటున్నారు కాబట్టి ఆ యాంటిసిపేషన్తో మార్కెట్స్ ఇప్పటి నుంచి ఫ్రైడే వరకు పెరిగినా పెరుగుతాయి. ఇప్పుడు సాధారణంగా జనవరిలో అమెరికాలో స్టాక్ మార్కెట్స్ ఎప్పుడు పాజిటివ్ బయాస్ ఉంటుంది, పెరుగుతాయి. అంటే ఆప్టిమిజం ఎక్కువ ఉంటుంది, జనవరి ఎఫెక్ట్ అంటారు దాన్ని. ఇప్పుడు డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ నలభై తొమ్మిది వేలు దాటిపోయింది. ఇప్పుడు నా అంచనాల ప్రకారం యాభై వేలు కూడా దాటేస్తుంది. బ్లో ఆఫ్ టాప్ అంటారు. అలాగే నాస్డాక్ కూడా పెరుగుతుంది. ఇది షార్ట్ టర్మ్ ఎఫెక్ట్ అండి. వచ్చే నాలుగైదు రోజుల్లో at least couple of weeks market పెరుగుతుంది అనుకుందాం. లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఏంటి? I don't know. Things are not looking good. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అమెరికాలో దాదాపు వన్ పాయింట్ టూ మిలియన్ ఉద్యోగాలు పోయాయి. దీనికి ప్రధాన కారణం వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకుంటున్నారు. అలాగే రెండోది టారిఫ్స్ వల్ల కూడా, అంటే ఎకానమీ స్లో అవటం వల్ల కూడా ఉద్యోగాలు పోతున్నాయి. ఆ ట్రెండ్ అలాగే యాక్సలరేట్ అవుతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించింది. మిత్రుడు ఒకడు చాలా సీనియర్ పొజిషన్లో ఉన్న అతను ఇంజనీరు, ఇటీవలనే ఉద్యోగం పోయింది తనకి. యాక్చువల్గా యా సెవరెన్స్ అన్ని తీసుకున్నాడు. తను చాలా సీనియర్ పొజిషన్లో ఉన్నాడు. అప్లై చేస్తుంటే అసలు చాలా కష్టంగా ఉంది మురళి జాబ్లో. ఇప్పుడు తను తను జాబ్ మార్కెట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం ట్రెండ్స్ అన్ని పరిశీలించి చెప్తున్నాడు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూలంగా ఇప్పుడు ఒకటి ఉద్యోగాలు తగ్గినాయి, రెండు అప్లికేషన్స్ పెరిగినాయి. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సర్చ్ చేసి కస్టమైజ్ చేసి ఇంతకుముందు వంద అప్లికేషన్లు పెట్టేవాడు ఇప్పుడు పదివేల అప్లికేషన్లు పెడుతున్నాడు. సో దాంతో system is like really choked up. Job market is so choked up. So అలాంటి సిచ్యువేషన్లో ఉంది. I don't think that part is getting any better. అందుకని long term effect I don't know.
ఇప్పుడు షార్ట్ టర్మ్ ఎఫెక్ట్ అయితే పొలిటికల్గా ట్రంప్ పాజిటివ్ లాగానే కనపడుతుంది. ఇప్పుడు ఇంకొక విషయం గమనించాలండి. అంటే నవంబర్ వచ్చేసరికి ఎకానమీ బాగా స్లో అయిపోతుంది, may even be in recession అన్న అంచనాలు కూడా చూస్తున్నాను నేను. అది ఎగ్జాక్ట్గా ఎలా అన్ఫోల్డ్ అవుతుందో, ఎప్పటికి బయటపడుతుందో తెలియదు, కానీ recession is a possibility in twenty twenty six. సరే, సినారియో బి ఏంటి అంటే టారిఫ్లు ఎలా కొనసాగించవచ్చని సుప్రీం కోర్టు ట్రంప్ అధికారం ఇస్తుంది. నా ఉద్దేశంలో ఒకవేళ అలాంటి తీర్పే గనక వస్తే, నా ఉద్దేశంలో రిసెషన్ అనేది అన్అవాయిడబుల్, దాన్ని నిరోధించలేరు ఎవరు. ఆ రిసెషన్ అనేది మనం ఊహించిన దానికంటే చాలా ముందే వచ్చేస్తుంది. ఈ వీడియోలో నేను చెప్పిందంతా నా అంచనాలు మాత్రమేనండి, ఫైనాన్షియల్ అడ్వైస్ ఏమాత్రం కాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు. Thank you.